Hi friends, welcome to our channel. మనకి రాష్ట్రంలో ఈ రోజు నుంచి ఇళ్ళ పట్టాలు అలాగే టిడ్కో ఇళ్ల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 13 జిల్లాలకి సంబంధించిన టిడ్కో ఇళ్లు గాని ఇళ్ళ పట్టాలు నియోజకవర్గాల వారీగా 13 జిల్లాలకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని క్లియర్ గా రావడం జరిగింది. అలాగే కొన్ని జిల్లాల్లో ఏ నియోజకవర్గంలో ఎప్పుడు పట్టాలు ఇస్తారని కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మొత్తం 13 జిల్లాల లిస్ట్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మనకి మొదటిగా చిత్తూరు జిల్లా చూసినట్లయితే స్వగృహం వస్తు అని న్యూస్ రావడం జరిగింది. ఇక్కడ మనకి మెయిన్ పాయింట్స్ ఇచ్చారు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి పట్టాభిషేకం నేడే అని ఇచ్చారు. సెకండ్ పాయింట్ వచ్చేసి జిల్లా వ్యాప్తంగా 2,45,000 కుటుంబాలకి లబ్ధి చేకూరుతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసి 3,760 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఫోర్త్ పాయింట్, మొదటి విడతలో 1,74,000 మందికి పక్కగా గృహాలు నిర్మించి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి టిడ్కో houses గురించి. టిడ్కో houses 10,000కు పైగా కేటాయించారు. ఇక నియోజకవర్గాల వారీగా వివరాలు చూసుకుంటే గనక తంబళ్లపల్లిలో వచ్చేసి 4,252 ఇళ్ల పట్టాలు అయితే నిర్ణయించడం జరిగింది. అట్లాగే పీలేరులో 8,846, మదనపల్లెలో 12,983, పుంగనూరులో 4,575, చంద్రగిరిలో 20,924, తిరుపతిలో 24,735, శ్రీకాళహస్తిలో 19,793, సత్యవేడులో 6,655 ఇళ్ల పట్టాలు నిర్ణయించడం జరిగింది. అట్లాగే నగరిలో చూసుకుంటే 7,705, జీడి నెల్లూరులో 5,756, చిత్తూరులో 8,101, పూతలపట్టులో 5,199, పలమనేరులో 7,863, కుప్పంలో 4,488. ఇలా జిల్లా మొత్తంగా నియోజకవర్గాల వారీగా చూసినట్లయితే మొత్తం 1,267 లేఅవుట్లు వేశారు. మొత్తం 1,41,775 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఈ నెల 28న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా లబ్ధిదారులు ఇళ్ల పట్టాలు అందుకోనున్నారు. అలాగే ఇక్కడ చిత్తూరు జిల్లాలో టిడ్కో ఇళ్లు చూసినట్లయితే మదనపల్లిలో 1,639, పుంగనూరులో 1,472, తిరుపతిలో అయితే ఏమీ ఇవ్వడం లేదు. తర్వాత శ్రీకాళహస్తిలో వచ్చేసి 4,389, తర్వాత నగరిలో కూడా ఏమీ ఇవ్వడం లేదు. పుత్తూరులో వచ్చేసి 425, చిత్తూరులో 2,803, పలమనేరులో కూడా ఏమీ ఇళ్ల పట్టాలు ఇవ్వడం లేదు. సో మొత్తం చిత్తూరు జిల్లాలో టిడ్కో ఇల్లు 10,728 మందికి ఇవ్వడం జరుగుతుంది. ఇక తర్వాత జిల్లా వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా. ఇక్కడ హెడ్డింగ్ చూస్తే మా ఇళ్ల వేల్పు మీరే అని న్యూస్ రావడం జరిగింది. సో డిసెంబర్ 25వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రతిష్టాత్మకంగా ఈ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం అనేది స్టార్ట్ అయింది. పెద్ద పండుగ వాతావరణంలో ఏపీ గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. ఇక్కడ జిల్లా వ్యాప్తంగా లబ్ధిదారులు చూసుకుంటే కనుక 3,84,218 మంది ఉన్నారు.
సో ఇక్కడ నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే కనుక తొలి దశలో లబ్ధిదారులు 1,53,626 అని ఉంది. తొలి దశలో లబ్ధిదారులు అంటే ఫస్ట్ ఇల్లు ఎవరికి నిర్మిస్తున్నారు అంటే 1,53,626 మందికి మొదటగా ఇల్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుంది. సేకరించిన భూమి వచ్చేసి 7,218 ఎకరాలు అని ఉంది. లేఅవుట్లు అభివృద్ధి చేయడానికి 2,566 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. సో ఇక్కడ మీరు లేఅవుట్ చూడొచ్చు. ఇక్కడ నవరత్నాలు ఫ్లెక్సీ పైన ముగ్గులు పెడుతున్న మహిళలు కూడా చూడొచ్చు. ఇక నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే కనుక 18 నెలల్లో ఇల్లు అప్పగిస్తాం అని రావడం జరిగింది. కొమరగిరి ఒక పట్టణంగా ఆవిర్భవించనుంది. 16,500 మంది లబ్ధిదారులకి ఒకే చోట ఇల్లు నిర్మించి ఇవ్వడం, అది కూడా సముద్ర తీరానికి ఆనుకుని మంచి వాతావరణంలో ఇవ్వడం మరపురాని ఘట్టంగా నిలిచిపోతుంది. తొలి విడత 12,000 మంది లబ్ధిదారులకి 216 కోట్ల రూపాయలతో 18 నెలల కాలంలో ఇల్లు నిర్మించి అప్పగించేలా ప్లాన్ చేశాము. వాలంటీర్లు, జిల్లా రెవెన్యూ యంత్రాంగము మొత్తం 6 నెలలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. పార్టీలు వర్గాలకి అతీతంగా పూర్తి పారదర్శకతతో లబ్ధిదారులు ఎంపికను పూర్తి చేశాము. 1665 మంది ఎస్సీలు, 8,265 మంది బీసీలు, 3,011 మంది ఓసీలు, 59 మంది ఎస్టీ లబ్ధిదారులను ఎంపిక చేశాము అని ఇక్కడ న్యూస్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మనం గుంటూరు జిల్లా చూసినట్లయితే నేడు పట్టాభిషేకం అని న్యూస్ రావడం జరిగింది. ఇక మనం గుంటూరు జిల్లా మొత్తం చూసినట్లయితే 2,74,000 మంది కుటుంబాలకి ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమం ప్రారంభం కానుంది. ఇక మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక 1410 లేఅవుట్లు వేయడం జరిగింది. ఇక మనకి గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లో అత్యధికంగా 65,743 మంది లబ్ధిదారులకి ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తారు. ఇక్కడ మనం జిల్లా వ్యాప్తంగా టిడ్కో ఇళ్లు చూసినట్లయితే 30,304 టిడ్కో ఇళ్లు కేటాయించనున్నారు. ఇక గుంటూరు మున్సిపల్ పరిధిలో అత్యధికంగా 7,472 టిడ్కో ఇళ్లు ఇవ్వనున్నారు. ఇక ఒక్క రూపాయికే టిడ్కో ఇల్లు, 300 చదరపు అడుగుల ఇళ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక్క రూపాయికే ఇవ్వనున్నాము అని ప్రభుత్వం చెప్పింది. ఇక జిల్లా వ్యాప్తంగా మొదటి దశలో నిర్మించే ఇళ్లు చూసినట్లయితే 1,63,053 ఇళ్లు మొదటి విడతలో గుంటూరులో నిర్మించడం జరుగుతుంది. ఒక్కో గృహానికి ప్రభుత్వం 1.80 లక్షలు ఖర్చు చేస్తోంది. ఇక నియోజకవర్గాల వారీగా చూసుకున్నట్లయితే తొలి రోజు నియోజకవర్గాల వారీగా 41,493 మందికి పట్టాలు పంపిణీ చేస్తారు. పెదకూరుపాడులో వచ్చేసి 1,195 మందికి, సత్తెనపల్లిలో 479, తాడికొండలో 279, గుంటూరు తూర్పులో 16,168, ప్రత్తిపాడులో 577, గురజాలలో 1,476, వినుకొండలో 5,405, చిలకలూరుపేటలో 8,357, నరసరావుపేటలో 420, వేమూరులో 740, రేపల్లెలో 4,547, తెనాలిలో 840, బాపట్లలో 274, మంగళగిరిలో 240, పొన్నూరులో 493 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయనున్నారు. ఇలా తొలి రోజు మొత్తం 41,493 మందికి పట్టాలు అయితే పంపిణీ చేస్తారు. తర్వాత నెక్స్ట్ మనం కృష్ణా జిల్లా చూసుకున్నట్లయితే పేదలకు నేడు పట్టాభిషేకం అనే న్యూస్ రావడం జరిగింది. ఈ జిల్లాలో మొత్తం లబ్ధిదారులు చూసుకున్నట్టయితే 3,33,136 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. ఇందులో కోర్టు కేసుల కారణంగా వాయిదా పడినవి 30,716, మిగిలినవి 3,02,420 మందికి పట్టాలు అయితే కేటాయిస్తున్నారు. ఇబ్రహీంపట్నంలో ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జి మంత్రి హాజరవుతున్నారు. ఇక పొజిషన్ సర్టిఫికేట్ చూసుకున్నట్లయితే 956 మందికి పొజిషన్ సర్టిఫికేట్లు కూడా ఇవ్వనున్నారు. ఇక ఈ జిల్లాలో టిడ్కో ఇల్లు చూసినట్లయితే 26,920 ఇళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మనం కృష్ణా జిల్లాకి సంబంధించి నియోజకవర్గాల వారీగా మొత్తం ఎన్ని ఇళ్ళు పట్టాలు ఇస్తారు దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాము. అవనిగడ్డలో వచ్చేసి 8,531, గన్నవరంలో 26,568, గుడివాడలో 21,536, జగ్గయ్యపేటలో 15,376, కైకలూరులో 11,229, మచిలీపట్నంలో 28,000, మైలవరంలో 12,595, నందిగామలో 15,132, నూజివీడులో 14,831, పామర్రులో 11,321, పెడనలో 7,337, పెనమలూరులో 22,372, తిరువూరులో 9,761. ఇక విజయవాడ తూర్పు మధ్య పశ్చిమలో చూసుకుంటే కనుక 98,503. ఇలా మొత్తంగా 3,02,400 మందికి ఈ పట్టాలు పంపిణీ చేయనున్నారు. ఇంకా నెక్స్ట్ మనం కర్నూలు జిల్లా చూసుకున్నట్లయితే కర్నూలులో 2,19,735 మందికి సొంతింటి కలను నిజం చేయనున్న ప్రభుత్వాన్ని ఇక్కడ న్యూస్ రావడం జరిగింది. ఇక మొత్తం 980 కాలనీలు అయితే వేశారు. ఇక మొదటగా నిర్మించే ఇల్లు చూసుకుంటే కనుక దాదాపు 1,00,000 ఇల్లు నిర్మిస్తున్నారు. ఇక మనకి ఇక్కడ ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న వారికి పొజిషన్ సర్టిఫికేట్స్ అని ఇస్తున్నారు కదా, వాళ్ళైతే 17,174 మంది ఈ కర్నూలు జిల్లాలో ఉన్నారు. ఇక కర్నూలు జిల్లాలో టిడ్కో ఇళ్ళు వివరాలు చూసుకున్నట్లయితే 29,066 మందికి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇక ఈ జిల్లాలో నియోజకవర్గాల వారీగా టిడ్కో ఇళ్ళు కానీ అలాగే ఇళ్ల పట్టాల డీటెయిల్స్ చూద్దాం. ఆదోనిలో వచ్చేసి ఇళ్ల పట్టాల సంఖ్య 16,694 ఉంది. టిడ్కో ఇల్లు వచ్చేసి 4,691 ఉంది. ఆలూరులో వచ్చేసి ఇళ్ల పట్టాల సంఖ్య 7,733, టిడ్కో ఇళ్ళు అయితే అక్కడ ఏమీ లేవు. ఆళ్లగడ్డలో వచ్చేసి 8,657, టిడ్కో ఇళ్ళు వచ్చేసి 1,392. అట్లాగే బనగానపల్లిలో వచ్చేసి ఇళ్ల పట్టాల సంఖ్య 8,096, అక్కడ టిడ్కో ఇళ్ళు ఏమీ లేవు. ఆ తర్వాత డోన్లో వచ్చేసి 10,427 ఇళ్ళ పట్టాలు ఉన్నాయి. టిడ్కో ఇళ్ళు వచ్చేసి 287 ఉన్నాయి. కోడుమూరులో వచ్చేసి 9,200 ఇళ్ళ పట్టాలు ఉన్నాయి. అక్కడ టిడ్కో ఇళ్ళు కూడా ఏమీ లేవు. తర్వాత కర్నూలు అర్బన్లో వచ్చేసి 25,788 ఇళ్ళ పట్టాలు ఉన్నాయి. తర్వాత టిడ్కో ఇల్లు వచ్చేసి 9,449 ఉంది. మంత్రాలయంలో 9,988 ఇళ్ళ పట్టాలు ఉన్నాయి. అక్కడ టిడ్కో ఇళ్ళు ఏమీ లేవు. నందికొట్కూరులో 13,805 ఇళ్ళ పట్టాలు ఉన్నాయి. అక్కడ టిడ్కో హౌసెస్ ఏమీ లేవు. ఆ తర్వాత నంద్యాలలో వచ్చేసి 11,485 ఇళ్ళ పట్టాలు ఉన్నాయి. అక్కడ టిడ్కో హౌసెస్ వచ్చేసి 8,938 ఉన్నాయి. పాణ్యంలో వచ్చేసి 8,716 ఇళ్ళ పట్టాలు ఉన్నాయి. టిడ్కో ఇళ్ళు అక్కడ ఏమీ లేవు. పత్తికొండలో వచ్చేసి 5,614 ఇళ్ళ పట్టాలు, అక్కడ కూడా టిడ్కో ఇళ్ళు ఏమీ లేవు. శ్రీశైలంలో వచ్చేసి 14,996 ఉంది. అక్కడ టిడ్కో ఇళ్ళు ఏమీ లేవు. తర్వాత ఎమ్మిగనూరులో వచ్చేసి 10,038 ఇళ్ళ పట్టాలు ఉన్నాయి. అక్కడ టిడ్కో ఇళ్ళు వచ్చేసి 4,309 ఉంది. ఇలా మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక ఇక్కడ 29,066 టిడ్కో ఇళ్ళు, అట్లాగే 1,61,237 ఇళ్ళ పట్టాలు ఇస్తున్నారు. సో ఇవి ఫ్రెండ్స్ అప్డేట్స్. రిమైనింగ్ డీటెయిల్స్ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Friends, if you like this video, like, share and subscribe. Thanks for watching our video friends.